మంచి పేరు. హలో బ్రో, నమస్తే. చాలామంది నా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం అసలు ఏ పిండి కలుపుతున్నారు, ఏం కలుపుతున్నారు, అసలు ఆ ప్రాసెస్ ఏంటి, పిండి ఎలా కలపాలి ఏంటనేది చాలామంది నా సబ్స్క్రైబర్స్ అడిగారు. వాళ్ళ కోసం ఒక వీడియో చేస్తున్నాను, చూసేయండి. అసలు నేను చేపలు పెట్టే బయట అదే తన ఆహారం ఎలా తయారు చేస్తున్నాను అనేది మీ అందరికీ చూపిస్తాను, మీరు కూడా నేర్చుకోండి, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఏ పిండి కలిపితే చేపలు పడతాయి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. కలర్ డబ్బా అండి ఇది, కలర్ డబ్బా. అలాగే యాలకులు, ఎలాచీలు అంటారు కదా, యాలకులు. ఇది బియ్యం పిండి, బియ్యం ఆడిస్తారు కదా బియ్యం పిండి. ఇది గోధుమ పిండి, గోధుమ పిండి. అలాగే ఎగ్స్, అరటిపండు, ఇంకా ఉన్నాయి కాబట్టి పడకండి. రొట్టె. ఫైనల్గా అయితే మనకు మెయిన్ కావాల్సింది ఏంటంటే తౌడు. ఫస్ట్ ఇది ఉంటేనే దీని వాసనకే చేపలు వస్తాయి, అట్రాక్ట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ మనకి అన్నిటికన్నా ముఖ్యం తౌడు. మీకు తెలిసిందే, పెళ్ళిళ్ళు వేస్తారు కదా పాపప్స్, అవి ఒక్కొక్క గేలానికి రెండేసి వేసుకోవాలి. ఓకే, అది ఎలా వేయాలో కూడా నేను చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా కలుపుకోవాలి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ముందుగా అయితే ఫ్రెండ్స్ తౌడుని అయితే వేసుకోవాలి. చూడండి, మన రోజు మొత్తం ఎంత పడతామనేది అంత తౌడే కలుపుకోవాలి, ఇంకా ఎక్స్ట్రా కలపకండి. రేపటి వరకు ఉంచకూడదు. రేపటికైతే మాత్రం పులుపు వచ్చేస్తుంది, పులుపుకి చేపలు పెద్దగా అట్రాక్ట్ అవ్వవు, ఉన్ని చేపలైనా బెదిరిపోతాయి, సరేనా? చూడండి, మనం అసలు ఎంత ఏ టైం వరకు పడతామనేది, ఎంత కలుపుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. ఇది తౌడు. తౌడు కావాలంటే నార్మల్గా ఏమంటారు, రైస్ మిల్ దగ్గరికి వెళ్ళినా దొరికిపోతుంది. తర్వాత బియ్యం పిండి కలుపుకోవాలి. అన్నీ కొంచెం సరిగ్గా కలుపుకోవాలి, లేదంటే కొంచెం తేడా కొట్టేస్తుంది. నెక్స్ట్ గోధుమ పిండి.
గోధుమ పిండి అసలు ఎక్కువగా వేయకండి, ఎందుకంటే మనకి తవుడే ఫస్ట్ ఆఫ్ తవుడే మనకి ముఖ్యం, స్మెల్ తవుడు. గోధుమ పిండి ఎందుకు వేస్తున్నాము అంటే ఈ గోధుమ పిండి కొంచెం ఈ తవుడు ఓన్లీ తవుడు కలిపితే కొంచెం ఆ పేడర్లో ఆ ముద్ద అనేది గట్టిగా ఉండదు అనమాట. గట్టిగా ఉండటం కోసం ఈ గోధుమ పిండిని అయితే వేస్తున్నాను. గోధుమ పిండి మరీ ఎక్కువ వేయకండి, మనకి తవుడే ఎక్కువ ఇంపార్టెంట్, ఓకేనా? అండ్ ఈ యాలక పలుకులు అనేవి చాలా గుండగా చితగొట్టుకోవాలి. ఇవి బాగా చితగొట్టేసి తెస్తాను, వెయిట్ చేయండి, ఓకేనా? చూడండి ఇలా గుండగా మొత్తం చేసేయాలి. ఈ పైన వేసేస్తే మొత్తం కలుస్తాయి. ఈ యాలచ్చులు ఎందుకంటారా, స్మెల్ కోసం, అట్రాక్ట్ అవ్వాలి కదా చేపలు. వర్షాకాలం కదా, చేపలు అయితే బాగా ఆహారం కోసం తిరుగుతుంటాయి. చేపలు ఫస్ట్ ఆఫ్ ఆహారం చూసి కాదండి, వాటి స్మెల్ బట్టి తింటాయి. మనము ఇవి కలపడం వల్ల స్మెల్కి బాగా అట్రాక్ట్ అవుతాయి. Next food colour. చాలామంది ఏంటంటే వాటర్లో వేసి కలుపుకుంటారు, అలా అయితే పెద్దగా కలదు. ఫుడ్ కలర్ ఎందుకంటారా, ఇప్పుడు చేప ఏదైనా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఒట్టి బురద నీరే వస్తుంటుంది. ఈ ఫుడ్ కలర్ వల్ల కొంచెం చూసిన వెంటనే అట్రాక్ట్ అవుతుంది. రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఏంటదని ఖచ్చితంగా టేస్ట్ చేయడానికి అయితే వస్తుంది. ఈ టేస్ట్ ఈ మనం ఇవి కలపడం వల్ల స్మెల్ అనేది చాలా దూరం వరకు వెళ్తుంది. ఈ ఫుడ్ కలర్ వల్ల చూసేసి తినడానికి అయితే ముందుకు వస్తుంది. అందువల్ల చేప పడే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నేను కలిపినట్టు కలుపుకోండి మీరు కూడా మొత్తం. ఒకసారి చూడండి, స్మెల్ చూడండి ఎలా వస్తుందో. ఈ రొట్టె అంటారా, దీనికి టైం ఉంది, ఇది కలిపిన తర్వాత కలపాలి. అరటిపళ్ళు గుడ్లు అప్పుడే వేసుకోకండి, కొంచెం టైం పడుతుంది, సరేనా? ఇది మాత్రం బాగా కలాలి, అలా ఇలా ఇలా కలుపుకోండి.
ఇప్పుడు అరటిపళ్ళు గుడ్లు కలుపుకోవాలండి. ఇలా చేసుకొని అరటిపళ్ళు గుడ్లు అనేది కలుపుకోవాలి. నేనైతే రెండు గుడ్లు కలుపుతున్నాను. మీరు స్కిప్ చేసి చూస్తే అసలు అర్థం కాదు. స్కిప్ అయితే చేయకండి, చూడండి అలాగా వీడియో అర్థమవుతుంది. అలాగే కొత్త వాళ్ళు నా వీడియో చూసినట్టుగైతే ఫ్రెండ్స్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం నాకు బూస్ట్ వచ్చినట్టుగా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూసినట్టుగా అయితే. అలాగే లైక్ కూడా చేసుకోండి. ఇలా సగం చూడండి, ఇలా ఉండేటప్పుడు కలపాలి ఈ రొట్టె అనేది. ఫస్ట్ చాలామంది ఫస్ట్లో కలిపేస్తారు, అలా కలపకూడదు. ఇలా ఉండేటప్పుడు కలిపితేనే మొత్తం బాగా కలుస్తుంది. అయితే ప్రతిదానికి ముక్కలు కూడా బాగా యాడ్ అవుతుంది. చాలామంది ఏంటంటే తీసేస్తారు, తీయాల్సిన అవసరం లేదు. ఈ వార్లు ఎస్ ఇలా చేసి ఇవి దేనికంటారా ఈ రొట్టి, ఇది కూడా స్మెల్ కోసమే. చాలా వేగంగా బొచ్చులైనా సరే బాగా అట్రాక్ట్ అవుతాయి ఇవి. వీటి ర్యాగండ్లు బొచ్చులు బాగా అట్రాక్ట్ అవుతాయి వాసనకి. మొత్తం కింద మీద కింద మీద చేసేసి మొత్తం కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కలపకండి, అలా అని మరీ మెత్తగా కలపకండి. కరెక్ట్గా అంతే పీడర్కి ఇలా వేసుకున్నా కలుపుకోవాలి. చూడండి ఎలా అంటే ఇలా వీడిపోవాలి, ఇలా కలుపుకోవాలి. ఓకేనా?
ఫైనల్గా అయితే కలిపిస్తాను చూడండి, ఇది ఇలా రావాలి, కనిపిస్తుందా? ఫీడర్కి సింపుల్గా ఇలా పెట్టుకున్నట్టుగా ఉండాలి, ఓకేనా? ఇక్కడ ఫీడర్స్కి ఎలా ఈ పిండి అనేది ఎలా పెట్టుకోవాలి అనేది నేను చూపిస్తాను, ఓకేనా? ఈ ఫీడర్స్కి ఇప్పుడు ఎలా పిండి అనేది పెట్టుకోవాలి అనేది మీకు నేను చెప్తాను, సరేనా? అలాగే ఈ డబ్బాల కోసం చాలామంది అడుగుతున్నారు నా కామెంట్ బాక్స్లో, ఇలాంటి డబ్బాలు కావాలంటే మెకానిక్ షాప్కి వెళ్ళండి. బైక్ మెకానిక్ షాప్కి వెళ్తే అన్న ఎంటీ బాటిల్స్ ఉంటే స్ప్రే చేసిన, అంటే బైక్ చైన్కి స్ప్రే చేస్తారు లేదా పెయింటింగ్ చేస్తుంటారు, అలాంటి షాపుల్లోకి వెళ్ళండి. మెకానిక్ షాపుల దగ్గరికి అడగండి, ఎంటీ బాటిల్స్ ఉన్నాయా అన్న అంటే వాళ్ళే ఇస్తారు. కొంతమంది అయితే డబ్బులు అడుగుతారు, ఎక్కువ ఒక్కొక్కటి 20 రూపాయలు వేసుకున్నా సరే ఖాళీ బాటిల్స్ ఇచ్చేస్తారు, ఓకేనా? దీనికి పిండి ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా తీసుకుంటాం అంతే, ఇలా మొత్తం లోనికి వెళ్ళేటట్లు కొంచెం గట్టిగా నొక్కాలి. ఫీడర్ మొత్తంలోకి వెళ్ళిపోవాలి. ఏమున్నదంటే ఈ ఫీడర్ ఏం కనిపించకూడదు ఫుల్గా మొత్తం. ఎక్కువ మేత ఎక్కువ వేస్తే పిండి కొంచెం టైం పడుతుంది తినడానికి, అలాగా అందువల్ల వస్తాయి. లేదా తక్కువ వేసామంటే వేగం కరిగిపోయే అవకాశం ఉంటుంది. పిండి ఫుల్గా వేయండి, ఏం కాదు. ఫుల్గా వేయడం వల్ల కొంచెం టైం పడుతుంది. టైం పట్టడం వల్ల చేప అనేది ఆ స్మెల్కి వచ్చి తినే అవకాశం ఎక్కువ ఉంటాయి. ఇలా ఫీడర్కి వేసుకోవాలి, ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. ఫీడర్కి వేసాక ఈ గేల ఉన్నాయి కదా, గేల ముళ్ళు, ఈ గేల ముళ్ళకి పాపప్స్ పెట్టుకోవాలి. ఆ పాపప్స్ ఎలా పెట్టుకోవాలి చూపిస్తాను. చాలామంది పాపప్స్ చాలా రకాలుగా పెడతారు, కానీ నేనైతే ఇలా మ్యాచింగ్ పెడతాను. మ్యాచింగ్ చూడండి, ఆరెంజ్ అండ్ ఈ కలర్ ఏంటో పేరు పెద్దగా తెలియదు మనకి. ఇలా మ్యాచింగ్ పెడతాను. నాకు చిన్నప్పుడు నీ కలర్ ఏంటో తెలియదు అసలు, వరకు పెలకలే. అలా పెట్టి అండ్ పింక్ కలర్, మళ్ళీ పింక్ కలర్ బాగా పడతాయి. మళ్ళీ ఈ రెండు ఇలా మ్యాచింగ్ కనిపిస్తున్నాయి కదా, ఇలా గుచ్చేయడమే ఒకటికొకటి ఒకటికొకటి.
నా అలాంటి చిన్న యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి బ్రో. పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంటే ఎలాగైనా వాళ్ళకి వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, మనీ కూడా ఎర్న్ అవుతుంది అనుకో. మీరు మా అలాంటి సపోర్ట్ చేస్తే కదా ఇంకొంతమంది నా అలాంటి చిన్న యూట్యూబర్స్ తయారవుతారు. ఓకే, ఇలా వేసినవి ఉన్నాయి కదా, చాలామంది ఇలా గుచ్చి వదిలేస్తారు. ఇలా గుచ్చి అయితే వదలకండి, ఎందుకంటే ఇసిరేటప్పుడు పాప్లెట్స్ ఉంటాయి కదా, ఈ బెలూన్స్, ఇవి ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి ఇలా చేసి దానిపైన కొంచెం ఇలా తీసుకొని చిన్న ముద్ద తీసుకొని ఇలా కప్పేస్తే మనం ఫీడర్ విసిరేటప్పుడు జారే అవకాశం ఉండదు అనమాట. ఓకేనా? మనం విసిరేటప్పుడు ఇలాంటి గ్లౌజ్ అయితే వేసుకోవాలి. ఈ ఫీడర్ తాడు ఉంటుంది కదా, లేదంటే మన చెయ్యికి కోసే అవకాశం ఉంటుంది. ఓకేనా? గ్లౌజ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎలా విసరాలి ఫీడర్ అనేది నీకు మేము చూపిస్తాను.
చేప పడేటప్పుడు తెలియడానికి చూడండి, రాళ్ళు ఇలా వేసుకున్నాను. అది లాగేటప్పుడు తెలుస్తుంది, బాటిల్ తిరుగుతుంది బాగా. ఆ రాళ్ళు లేకపోతే బాటిల్ నీటిలోకి వెళ్ళిపోతాయి. ఇక్కడే కాదు, ఎక్కడ కూడా వేసుకున్నాను చూడండి. ప్రజెంట్ అయితే ఓన్లీ 8 బాటిల్స్ వేసాను. కొంచెం వర్షం పడడం, వాటర్ కలవడం, వాటర్ మొత్తం కొంచెం బురదగా ఉంది. అందువల్ల చేప పడుతుంది పడదు అనేది గ్యారంటీ లేదు. అందుకనే తక్కువ బాటిల్స్ వేసాను. లాగిన బట్టి మిగతా బాటిల్స్ కూడా వేస్తాను. మా బ్రో అయితే ఇప్పుడు ఒక పరిగె తీస్తున్నాడు చూడండి. పర్లేదు, ఈ బురద నీరు దగ్గర కూడా చేపలు లాగుతున్నాయి అంటే గ్రేటే. మంచి పరిగె పడింది ఇంకా అంతకన్నా. అది ఎత్తుకొని చూపించు. ఓకే.
వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.